అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు జాతీయ జెండాను ఆవిష్కరించి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత ముక్కా రూపానందరెడ్డి, సాయి వికాస్ రెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్. అనంతరం ముక్కా రూపానందరెడ్డి మూడు వందల యాభై అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ ర్యాలీని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ భారీ జాతీయ జెండా ఆవిష్కరణ ర్యాలీకి వందల సంఖ్యలో విద్యార్థులు హాజరయ్యారు. భారీ సంఖ్యలో కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రచ్చ రచ్చ మగపిల్లలు అనుకుంటాం కానీ ఆడపిల్లలే రచ్చ. ఎనిపిలా ఎనిపిలా.
పేద నిరుపేదల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం దాదాపు యాభై వేల రూపాయల వరకు విలువ చేసే హార్టుకు సంబంధించిన ఇంజెక్షన్ను ఆవిష్కరించి దానికి సంబంధించిన వివరాలను డాక్టర్ బ్రహ్మకుమారిని అడిగి తెలుసుకున్నారు. హృదయ సంబంధ నిరుపేద రోగులకు హార్టుకు సంబంధించిన ఈ ఇంజెక్షన్ కూటమి ప్రభుత్వం అందించడం అనేది చరిత్రలో లిఖించదగ్గ విషయమని ముక్కా రూపానందరెడ్డి పేర్కొన్నారు.
ప్రొవైడ్ సో ఆ ఇంజెక్షన్ మనం ఇక్కడే ఇచ్చేసేసి పేషెంట్ స్టెబిలైజ్ చేసి రుయాకి పంపించాం. మామూలుగా అంతకుముందు ఎలా ఉండేదంటే చెస్ట్ పెయిన్ రాగానే మనం ఈసీజీ తీసి ఇదేదో చెస్ట్ పెయిన్ అని రుయాకి పంపించాం. సో ఈ వన్ అవర్ అనేది గోల్డెన్ అవర్ అనమాట. ఈ గోల్డెన్ అవర్ని ప్రివెంట్ చేయడం కోసం మనకి ఇది ఇక్కడే మనకు ఫెసిలిటీ ఇచ్చారు. జనరల్ మెడిసిన్ డాక్టర్ కూడా అపాయింట్మెంట్ చేయడం, కాంట్రాక్ట్ బేసిస్లో అపాయింట్మెంట్ చేస్తారు వాళ్ళకి ఇచ్చారు. అది ప్రోగ్రామ్.
ఒక పేషెంట్ ఇక్కడే పోయించాను.
అవును.
రండి.
మా మా మంచి మా అన్న అంటున్నాడు, బంగారు గద్దెలు పెడతాను, బంగారు గద్దెలు పెడితే ఎత్తుకొని పోయాను అనుకున్నా. మా అన్న చెప్పలా, రాకుండా వేస్తారంట అని చెప్పి.
ఫైవ్ సో మనం
ఏం కొరత లేకుండా చెప్పండి.
ఏదున్నా కూడా మీ ఎక్కువ ఎక్కువ ఇప్పుడు నాకు ఒక లిస్టు, నేను త్రీ ఫోర్ డేస్లో మినిస్టర్ దగ్గర కలుస్తాను. నాది ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను దాన్ని చేపిస్తాను. మీరు ఒక రిక్వైర్మెంట్, నాకు ఒక లెటర్ ఇవ్వాలి. లెటర్ అక్కడ రిక్వైర్మెంట్ నేను లెటర్ తయారు చేసి నా లెటర్ ప్రకారంగా ఎమ్మెల్యే గారు పోయి ఆయనకి ఇచ్చేస్తాను. ఇమ్మీడియట్గా మనం చేస్తాం.
మేడం, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లోనే ఉంటుందా?
ఓకే.
కోపం వస్తుంది.